Hi friends, welcome to Roopa Lavanya Swaralahari channel. ఈ ఛానల్లో నా రౌడీ కిల్లర్ స్టోరీలో ఫోర్త్ భాగం వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా వినకుండా ఉన్నవాళ్ళు ప్లీజ్ ముందు అవి వినండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఛానల్కి అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. శ్రీను మార్కెట్లో అందరి ముందే ఒకడిని గన్తో కాల్చి చంపేస్తాడు. అక్కడే మార్కెట్లో ఉన్న అమ్ము అదంతా భయంతో చూస్తూ ఉండిపోతుంది. అంతే, అక్కడ మార్కెట్లో ఉన్న అందరూ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. భయపెడతాడు అనుకున్నారు కానీ ఇలా పబ్లిక్గా చంపుతాడు అని అనుకోరు. కానీ పోలీసులకు ఫోన్ చేసి చెప్పడానికి ఎవ్వరికీ ధైర్యం ఉండదు. ఓసారి చుట్టూ ఉన్న జనాల వైపు చూసి మళ్ళీ తన గాగుల్స్ పెట్టుకుని కారులో కూర్చుండిపోతాడు. ఎంత ఫాస్ట్గా ఆ సుమోలు కారు వచ్చాయో అంతే ఫాస్ట్గా వెళ్ళిపోతాయి. ఇంకా అందరూ అక్కడి నుంచి పరుగు పెట్టడం మొదలు పెడతారు. ఆ రోజే టూర్ నుంచి వచ్చిన అమ్ము శ్రీనుని చూసి, ఛీ, ఇలాంటి రౌడీలని పోలీసులకి పట్టించుకోకుండా అందరూ ఎలా పరిగెడుతున్నారో అని ఆ మార్కెట్ నుండి బయటకు వచ్చి ఆటో మాట్లాడుకుని పోలీస్ స్టేషన్కి వెళుతుంది. ఆటో వెళుతూ ఉండగా అమ్ముకి అలేఖ్య ఫోన్ చేస్తుంది. హలో అక్క, చెప్పు అంటుంది అమ్ము. ఏంటి ఎంతసేపు ఏం చేస్తున్నావు? 5 వస్తువులు చెప్తే మార్కెట్ అంతా కొనుక్కొస్తున్నావా ఏంటి అని అడుగుతుంది అలేఖ్య. అది కాదక్క, మార్కెట్లో ఏం జరిగిందో తెలుసా అని అక్కడ జరిగింది మొత్తం ఆమెకి చెప్పి ఇప్పుడు వాడిపైన కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్కి వెళుతున్నా అంటుంది అమ్ము. అలా చెప్పగానే అలేఖ్య కంగారుగా వాళ్ళ అమ్మ పక్క నుంచి ఇంకో పక్కకి వెళ్ళి, అమ్ము నీకేమైనా పిచ్చా? వాడు ఎంత పెద్ద రౌడీనో తెలుసా? అయినా అంతమంది చూసి కూడా కంప్లైంట్ ఇవ్వకుండా వెళ్ళిపోయారు అంటే ఊరికే అనుకుంటున్నావా? వాడికి ఈ విషయం తెలిస్తే చంపేస్తాడు, నిన్నే కాదు నన్ను, అమ్మ వాళ్ళని కూడా. నా మాట విను, వచ్చేసే ఇంటికి అంటుంది అలేఖ్య. అక్క పేరు చెప్పకుండా కంప్లైంట్ ఇచ్చి వస్తా, ఇక్కడ నువ్వు లేవు, ఏం జరిగిందో నీకు తెలీదు, అందుకే అలా మాట్లాడుతున్నావు, వచ్చాక అంత వివరంగా చెప్తాను అని మరేం వినకుండా ఫోన్ పెట్టేస్తుంది అమ్ము. అలేఖ్య హలో అమ్ము అమ్ము అని ఆమె కాల్ కట్ చేసింది అని అర్థం అవడంతో వెంటనే, అమ్మా నేను మా ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నా, ఇప్పుడే వస్తా అని చెప్పి ఫాస్ట్గా తను కూడా పోలీస్ స్టేషన్కి బయలుదేరుతుంది. అమ్ము పోలీస్ స్టేషన్కి వెళ్ళి, సార్ ఒక కంప్లైంట్ ఇవ్వాలి అని అంటుంది.
సరే అమ్మా, అక్కడ రైటర్ ఉన్నారు, వెళ్ళి చెప్పండి, ఆయన ఫైల్ చేస్తారు అని ఒక కానిస్టేబుల్ ఇంకో అతనిని చూపిస్తారు. ఓకే సార్, thank you అని అమ్ము అతని దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ రాయమంటుంది. సరే చెప్పండి అని అతను అనగానే, పేరు శ్రీను, ఇందాక మార్కెట్లో ఒక అతన్ని అతి దారుణంగా తన గన్తో కాల్చి చంపేశాడు. నేనే కాదు, అక్కడ చాలామంది ఉన్నారు. అర్జెంటుగా మీరు అక్కడికి వెళ్ళండి, అలాగే ఆ శ్రీనుని అరెస్ట్ చేయండి అంటుంది అమ్ము. స్టార్టింగ్ పేరు చెప్పగానే రాయకుండా ఆగిపోతాడు రైటర్ స్వామి. తను చెప్పింది అంతా విన్నాక ఒక్కసారిగా లేచి నిల్చుని, మేడం ఇప్పుడే వస్తాను అని పరిగెత్తుకుంటూ వాళ్ళ సిఐ దగ్గరికి వెళ్ళి అంతా చెప్పి అతనిని అమ్ము దగ్గరికి తీసుకువచ్చి, ఈ అమ్మాయే సార్ అని చూపిస్తాడు. ఈలోపు అలేఖ్య పరుగులాంటి నడకతో వచ్చి అమ్ము అని పిలుస్తుంది. సిఐ, రైటర్, అమ్ము ముగ్గురు అటువైపు చూస్తారు. వద్దు అంటుంటే వినవా, నీకు పిచ్చి పట్టిందా అని సిఐ వైపు చూసి, సారీ సార్, చిన్నపిల్ల తెలియక వచ్చింది, కేసేం పెట్టం, మేము వెళ్ళిపోతాం అంటుంది. కరెక్ట్గా అదే టైంకి సిఐ మొబైల్కి ఫోన్ వస్తుంది. లిఫ్ట్ చేసి మాట్లాడి అవతల వాళ్ళు చెప్పేది విని కంగారు పడుతూ తన పాకెట్లో కర్చీఫ్ తీసి నుదుటిపై చెమటను తుడుచుకుంటూ ఫోన్ పెట్టేస్తాడు. అమ్మ వైపు చూసి, ఇందాక ఏ మార్కెట్ అన్నావు అని అడుగుతాడు. మార్కెట్ అని చెప్తుంది అమ్ము. అక్కడ ఆ శ్రీను మర్డర్ చేసింది మా స్టేషన్ ఎస్ఐనే, కానిస్టేబుల్స్ రండి వెళ్దాం అని మళ్ళీ అమ్ము అలేఖ్యల వైపు చూసి, ఇంకెప్పుడు ఇలాంటి ఆలోచనలు పెట్టుకోకు, నువ్వు కంప్లైంట్ ఇవ్వనక్కర్లేదు, ఆ ఆలోచన వచ్చింది అని తెలిసినా నువ్వు మీ వాళ్ళు అందరూ చచ్చిపోతారు, వెళ్ళిపోండి ముందు ఇక్కడి నుంచి అంటాడు సిఐ. అమ్ము ఫుల్ షాక్లో ఉంటే అలేఖ్య ఒళ్ళంతా చెమటలతో తడిచిపోయింది. అలేఖ్య అమ్ము చేయి పట్టుకుని ఫాస్ట్గా లాక్కుని ఆటో ఎక్కించి ఇద్దరు ఇంటికి వెళ్ళిపోతారు. ఈ విషయం అమ్మా నాన్నలకు చెప్పకు, కంగారు పడతారు, అర్థమైందా అని అంటుంది అలేఖ్య. అమ్ము ఇంకా షాక్లోనే ఉంటుంది. అలాగే అని అదే ఆలోచిస్తూ తల ఊపుతుంది. హలో సార్, నేను 2 టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి వంశీని మాట్లాడుతున్నాను. ఇందాక ఇక్కడికి ఒక అమ్మాయి వచ్చి శ్రీను సార్పై కంప్లైంట్ ఫైల్ చేస్తాను, వెళ్ళి అరెస్ట్ చేయండి అని వచ్చింది సార్. మా సిఐ గారు వద్దు అని కొంచెం మీ గురించి చెప్పి భయపెట్టి పంపేశారు సార్. మీకు చెప్దామని ఫోన్ చేశాను, ఉంటాను సార్ అని కానిస్టేబుల్ వంశీ ఫోన్ పెట్టేస్తాడు. ఏంటి విషయం అని అడుగుతాడు శ్రీను ఫోన్ మాట్లాడిన రాజేష్ని. Rajesh Srinu right hand. Rajesh తండ్రి త్రినాథ్. మహేందర్ అంటే శ్రీను తండ్రి దగ్గర నమ్మకంగా పనిచేసేవాడు. కానీ మహేందర్ త్రినాథులు యాక్సిడెంట్లో ఒకేసారి చనిపోతారు. అప్పటి నుంచి ఆ బిజినెస్లు దందాలు శ్రీను రాజేష్లు చూసుకుంటుంటారు. ఇద్దరు మంచి friends. 2 town police station నుంచి వంశీ ఫోన్ చేశాడు. ఇందాక మార్కెట్లో ఆ ఎస్ఐని కాల్చావుగా, అది చూసి ఎవరో అమ్మాయి కంప్లైంట్ చేయడానికి స్టేషన్కి వెళ్తే ఆ సిఐ తీసుకోను అని పైగా తిట్టి పంపాడట. అందుకే నీకు చెప్పాను బయట అలా మరీ పబ్లిక్గా వద్దు అని, విన్నావా అని అంటాడు రాజేష్. అది తర్వాత, ముందు ఆ అమ్మాయి ఎవరో కనుక్కోండి అని పైన వాళ్ళ అమ్మ సుజాత గారి రూమ్లోకి వెళ్తాడు. ఆవిడకి మహేందర్ సడన్గా చనిపోయేసరికి బెంగతో పెరాలసిస్ వస్తుంది. అలా బెడ్ పైన ఉంటుంది సుజాత. ఎలా ఉన్నావమ్మా, తిన్నావా అని పక్కనే ఉన్న చంద్రమ్మకి అమ్మ తిన్నాదా, ట్యాబ్లెట్స్ వేసావా అని అన్నీ కనుక్కుని కాసేపు ఉండి వెళ్ళిపోతాడు. చంద్రమ్మ సుజాతతో, ఏంటమ్మా బాబు వైపు అలా చూస్తున్నారు, నాకు తెలుసు బాబు పెళ్లి గురించే కదా అని అడుగుతుంది. అవునన్నట్లు బాధగా తల ఊపుతుంది సుజాత. ఆ దేవుడే చక్కటి కోడల్ని బాబు కోసం పంపిస్తారమ్మా, మీరు కంగారు పడకండి అని ఆమెకి దుప్పటి కప్పి పడుకోబెడుతుంది చంద్రమ్మ. మనసులో దేవుడికి దండం పెట్టుకుని కళ్ళు మూసుకుంటుంది సుజాత. చాలా దగ్గర నుంచి ఆ హత్య చూసిన అమ్ము దాని గురించి ఆలోచిస్తూ అలా డల్గా తన రూమ్లోనే ఉండిపోతుంది. అలేఖ్య వచ్చి, ఏంటి ఇంకా దాని గురించే ఆలోచిస్తున్నావా, ఇంకా మర్చిపో, నీ మూడు మొత్తం మార్చేసే న్యూస్ చెప్పనా అంటుంది. అలా అనగానే కొంచెం ఎగ్జైట్ అయ్యి పడుకున్నదల్లా లేచి కూర్చుని చెప్పు అంటుంది అమ్ము. మరేమో అని సిగ్గుపడుతూ, నీరజ్ రేపే వాళ్ళ పేరెంట్స్ని తీసుకుని మన ఇంటికి వచ్చి మా పెళ్లి విషయం మాట్లాడిస్తా అన్నాడు అంటుంది అలేఖ్య. హుర్రే, నిజమా అక్క, సూపర్ సూపర్, ఇంత గుడ్ న్యూస్ అలా కామ్గా చెప్తావేంటి అంటూ లేచి గెంతుతూ అంటుంది అమ్మో. అయ్యో మెల్లిగా, అమ్మ వాళ్ళకి అసలు ఏం తెలియదు కదా, రేపు డైరెక్ట్గా చెప్తా అన్నాడు నీరజ్. ప్లీజ్ పెంట పెట్టకే అని బతిమలాడుతుంది అలేఖ్య. అవును కదా, ఆ విషయమే మర్చిపోయాను, సారీ అక్క అంటూ మళ్ళీ కూర్చుని, అక్క నీరజ్ బాబా ఎమ్మెల్యే కొడుకు కదా, ఆ శ్రీను సంగతి ఆ మర్డర్ సంగతి తనకి చెప్తే ఏమన్నా చేస్తాడేమో, అంటే అంకుల్కి బాగా పలుకుబడి ఉండే ఉంటుంది కదా అని అడుగుతుంది అమ్ము. వెంటనే అలేఖ్య సీరియస్గా లేచి నిల్చుని మాట్లాడుతూ, అమ్ము నువ్వు ఇంకా ఆ విషయం గురించి మర్చిపోలేదా, నేను చెప్పింది నీకు అర్థం కావడం లేదా, అయినా రేపు వాళ్ళంతా వచ్చేది మా పెళ్లి విషయం మాట్లాడడానికి, నువ్వేమో శ్రీను మర్డర్ అంటావేంటి? ఆ విషయం మర్చిపో, మళ్ళీ నా దగ్గర ఆ టాపిక్ తేకూడదు, అర్థమైందా అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్ము కూడా అవును నిజమే, శుభమా అంటూ పెళ్లి గురించి మాట్లాడడానికి వస్తే ఈ విషయం ఎందుకులే, తర్వాత అక్కకు తెలియకుండా బావతో మాట్లాడతాను అని అక్కడతో ఆ విషయం మర్చిపోతుంది ఆమె. నెక్స్ట్ డే నీరజ్ తన పేరెంట్స్తో కలిసి అలేఖ్య వాళ్ళ ఇంటికి వస్తాడు. వాళ్ళని వాళ్ళు పరిచయం చేసుకున్నాక ఎమ్మెల్యే అనగానే అలేఖ్య పేరెంట్స్ కొంచెం కంగారు పడతారు. చూడండి వదిన గారు, మాకు కట్న కానుకలు ఏమీ వద్దు, అమ్మాయిని పంపిస్తే చాలు, అమ్మాయి కుందనపు బొమ్మలాగా ఉంది అంటుంది నీరజ్ వాళ్ళ అమ్మగారు. అవును బావగారు, నేను ఎమ్మెల్యే అని చెప్పి మీరు కొంచెం సందేహించవచ్చు, కానీ నేను అందరిలాంటి వాడినే కదా. నా పదవికి కుటుంబానికి అసలు సంబంధం ఉండదు. నాకు ఒక్కడే కొడుకు, వాడి మీద వాడు తీసుకున్న నిర్ణయం మీద నాకు పూర్తి నమ్మకం. అందుకే మీరు మా గురించి ఎటువంటి టెన్షన్ పడద్దు. అలా అని మీకు ఇష్టం లేకుండా కూడా ఒప్పుకోవద్దు. మీ మనసులో ఏమున్నా కూడా నిర్భయంగా చెప్పండి అంటారు నీరజ్ తండ్రి నరసింహం. అలేఖ్య పేరెంట్స్ ఫస్ట్ కొంచెం కంగారు పడినా తర్వాత తర్వాత పిల్లలిద్దరూ ఇష్టపడుతున్నారు, ఎమ్మెల్యే అయినా కూడా ఆయన అంత బాగా మాట్లాడుతున్నారు, నా కూతురు అదృష్టవంతురాలు అని మనసులో ఇంకేం భయం పెట్టుకోకుండా మాకు కూడా ఈ సంబంధం ఇష్టమే అంటూ సంతోషంగా ఒప్పుకుంటారు. అలా ఒప్పుకోగానే అమ్ము అలేఖ్యని పట్టుకుని చుట్టూ గిరగిరా తిప్పేస్తూ ఉంటుంది. అక్కడ అందరూ వాళ్ళని చూసి నవ్వుతూ ఉంటారు. అలా అమ్ము అల్లరి చూసి నువ్వేం చదువుతున్నావమ్మా అని నరసింహం అమ్ముని అడగంగానే, అంకుల్ నేను కూడా బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను, ఇయర్తో నా స్టడీస్ కూడా కంప్లీట్ అయిపోయినట్లే అంటుంది. అయితే ఇంకో పెళ్ళి కూడా త్వరలోనే ఉందన్నమాట అంటారు నరసింహం. అందరూ నవ్వుతూ ఉంటే అమ్ముకు మాత్రం అక్షయ్ గుర్తు వస్తాడు. అందరూ సంతోషంగా ఉన్నప్పుడు నరసింహం పంతులు గారిని పిలిపించి ఎంగేజ్మెంట్కి పెళ్ళికి కూడా ముహూర్తం పెట్టించేస్తాడు. బావగారు ఇంత తొందరగా ఎందుకు, కొంచెం టైం తీసుకుందాం అంటారు అమూల్య పేరెంట్స్. అబ్బాయి ఫారెన్ వెళ్తాను అంటున్నాడు బావగారు, అందుకే నేను పెళ్ళి ఫాస్ట్గా చేసేద్దాం అనుకుంటున్నాను. అలా అయితే ఇద్దరిని కలిపి పంపించవచ్చు కదా, అది కూడా మీకు ఇష్టమైతేనే, మీ అభిప్రాయం చెప్పండి అంటూ అందరూ అలేఖ్య వైపు కూడా చూస్తారు. తనకి ఇష్టమే అన్నట్లు అలేఖ్య నవ్వుతూ సిగ్గుపడుతూ తల కిందకి దించేసుకుంటుంది. ఇంకేం, అందరికీ ఓకే కదా, అదే ముహూర్తం ఓకే చేద్దాం అని ఎంగేజ్మెంట్ ఒక వారం రోజుల్లోని పెళ్ళి ఒక 15 రోజుల్లోని పెట్టించేస్తారు. కరెక్ట్గా అదే టైంలో నీరజ్ అలేఖ్య అమూల్య వైపు చూసి, మీ ఇద్దరికీ ఇప్పుడే ఇంకో సర్ప్రైజ్ కూడా ఉంది తెలుసా అంటాడు. అమూల్య, అవునా, ఏంటి బావగారు త్వరగా చెప్పండి, అసలే సర్ప్రైజ్ అంటే నేను అస్సలు ఆగలేను అంటుంది చిన్నపిల్లలాగా మొహం పెట్టి. చెప్పడం కాదు చూపిస్తాను అంటూ ఇప్పుడే వస్తాను ఉండండి అని లేచి బయటికి వెళ్ళి ఎవరికో ఫోన్ చేసి వచ్చి కూర్చుంటాడు. నీరజ్కి తప్ప అక్కడ సర్ప్రైజ్ ఏంటో ఎవ్వరికీ తెలీదు. అందరూ నవ్వుతూ సంతోషంగా ఏంటబ్బా అని వెయిట్ చేస్తూ ఉంటారు. అందరూ కాసేపు మాట్లాడుకుంటూ ఉండగానే అమూల్య వాళ్ళ ఇంటి ముందు ఇంకో రెండు కార్లు వచ్చి ఆగుతాయి. ఎవరో వచ్చినట్లున్నారు, బావా మీ సర్ప్రైజ్ వచ్చేసినట్లుంది, నేనే ఫస్ట్ చూడాలోచ్ అని అరుచుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడ వచ్చిన వ్యక్తిని చూసి షాక్లో నిల్చుండిపోతుంది. అక్షయ్ తన పేరెంట్స్తో కలిసి లోపలికి వస్తూ ఉంటాడు. వాళ్ళని చూసి, అదేంటి అక్షయ్ ఇక్కడికి వస్తున్నాడు అంటే బావ చెప్పిన సర్ప్రైజ్ అక్షయ్ నేనా, లేదంటే అక్షయ్ నీరజ్ బావ వాళ్ళు చుట్టాలా అని ఆలోచిస్తూ ఫాస్ట్గా మళ్ళీ వెనక్కి పరిగెట్టి అలేఖ్య వెనక నిల్చుంటుంది. అలేఖ్య, ఏంటి ఒక్కసారిగా అలా పరిగెత్తుకుంటూ వచ్చావు, ఎవరు వచ్చారు అని అడుగుతుంది. అమూల్య ఏమీ సమాధానం చెప్పకుండా కామ్గా నిల్చుండిపోతుంది. ఈలోపు వాళ్ళంతా లోపలికి వస్తారు. వాళ్ళని చూసి నరసింహం అతని భార్య నవ్వుతూ లోపలికి తీసుకువచ్చి అలేఖ్య వాళ్ళ పేరెంట్స్కి పరిచయం చేస్తారు. నీరజ్ వీళ్ళు వస్తున్నట్లు నీకు ముందే తెలుసా, నువ్వే పిలిచావా, మరి నాకెందుకు చెప్పలేదు అంటూ నీరజ్ వాళ్ళ అమ్మ అడుగుతుంది. అలా అనగానే నీరజ్ అక్షయ్ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. అడుగుతుంటే సమాధానం చెప్పకుండా మీలో మీరే నవ్వుకుంటారేంటి అని అడుగుతారు నరసింహం. నేను చెప్తాను నరసింహం అంటూ అక్షయ్ తండ్రి పద్మనాభం నవ్వుతూ నరసింహాన్ని అమూల్య వాళ్ళ పేరెంట్స్ని చూస్తూ, మీరు మీ అబ్బాయి పెళ్లి గురించి మాట్లాడడానికేగా వచ్చారు, ఇప్పుడు ఇంకో పెళ్లి కూడా జరగవలసి ఉంది అంటూ అమూల్య అక్షయ్ల వైపు చూసి నవ్వుతూ ఉంటారు. అలా అనగానే మిగతా వాళ్ళకి అర్థం కాకపోయినా అమూల్యకి అలేఖ్యకి వాళ్ళు ఎందుకు వచ్చారో అర్థమవుతుంది. అలేఖ్య షాక్ అయి అమూల్య వైపు చూసేసరికి అమూల్యకి ఏం చెప్పాలో తెలియక టెన్షన్ పడుతూ అక్షయ్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. నానా మీరు ఆగండి, నేను మాట్లాడతాను అంటూ అక్షయ్ అమూల్య పేరెంట్స్కి తను బెంగళూరులో అమ్ముని కలవడం దగ్గర నుంచి మాట్లాడుకున్న ప్రతి విషయం చెప్తాడు. నేను నీరజ్ ఫ్రెండ్స్, కాకపోతే నేను నీరజ్కి 1 year సీనియర్ని. నాకు అమూల్య అంటే చాలా ఇష్టం. మీకు అమూల్యకి ఇష్టమైతే తనని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అంటాడు. అమూల్య పేరెంట్స్ పూర్తిగా షాక్లో ఉండిపోతారు. కాసేపు ముందే పెద్దమ్మాయి ప్రేమ విషయం తెలిసి పెళ్ళికి ఒప్పుకున్నారు. కానీ అంతలోనే చిన్న కూతురికి కూడా సంబంధం రావడం, ఏం మాట్లాడాలో తెలియక ఇద్దరు మొహాలు చూసుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఇదంతా కలలాగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే రెండు సంబంధాలు వాళ్ళ తాహతకు మించి వచ్చినవే.
ఒక రోజులోనే ఇలా ఇద్దరు కూతుళ్ళకి పెళ్లి సంబంధాలు రావడం, పెళ్లి కూడా 2 వారాల్లోనే జరిగిపోతుంది అంటే అదంతా వాళ్ళకి నమ్మశక్యంగా ఉండదు. అపర్ణ లేచి నిల్చుని అమూల్యనే చూస్తూ, నీతో కొంచెం మాట్లాడాలి, లోపలికి రా అంటూ వేరే రూమ్లోకి వెళుతుంది. అమ్ము టెన్షన్ పడుతూనే అందరి వైపు ఒకసారి చూసి స్లోగా నడుచుకుంటూ వాళ్ళ అమ్మ వెనక వెళుతుంది. ఏంటిది అమ్ము, ఏం చేశావు అని గట్టిగా అడుగుతూ ఉంటుంది అపర్ణ. అలా జరుగుతుందని ముందే ఊహించి అలేఖ్య కూడా వాళ్ళ వెనకే వస్తుంది. అమ్మ, జరిగిందంతా కూడా అతను చెప్పారు కదా, మళ్ళీ చెల్లి మీద అరుస్తావెందుకు? చెల్లి ఆయనకి ఓకే కూడా చెప్పలేదు అని అలేఖ్య అనగానే, అమ్ము, అమ్మ ఇప్పుడు కూడా డెసిషన్ మీ ఇష్టమే, మీరు ఒప్పుకుంటే ఒప్పుకున్నట్లు, లేదంటే లేదు. ఆయనకి నేను ముందు కూడా అదే చెప్పాను. అయినా నీకు అక్కంటేనే ఇష్టం, అందుకే తనని ఒక్క మాట కూడా అనలేదు. కానీ నన్ను ఇలా పిలిచి మరీ తిడుతున్నావు, నా మీద నీకు నమ్మకం లేదు, నేను అంటే నీకు ఇష్టం లేదు అంటూ చిన్నపిల్లలా ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడవగానే అప్పుకి బాధగా అనిపించి ఊరుకో పెడుతూ, సరే అదేం కాదులే అమ్ము, నీ ఇష్టం కూడా తెలుసుకోవాలి కదా, అందుకే నాన్న నిన్ను ఇలా అడగమన్నారు. మళ్ళీ వాళ్ళందరి ముందు అయితే నువ్వు చెప్పలేవని ఇలా తీసుకువచ్చి అడుగుతున్నాను రా, నువ్వంటే నాకు చాలా ఇష్టం చిట్టి తల్లి అంటూ నుదుటి మీద ముద్దు పెడుతూ, చెప్పు నీకు ఇష్టమేనా అని అడుగుతుంది. నాకేమీ తెలియట్లేదు అమ్మా, మీ ఇష్టం అని అనేసి అలేఖ్యని చూస్తూ ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా లేట్ అయితే బాగోదు, పదండి అని అపర్ణ వాళ్ళని తీసుకుని బయటకు వచ్చేస్తుంది. రాజేష్ ఏంటి అన్నట్లు చూస్తారు అపర్ణ వైపు. అమ్మాయికి కూడా ఇష్టమే అన్నట్లు నవ్వుతుంది ఆవిడ. ఏమీ అనుకోకండి, అమ్మాయి ఇష్టం తెలియకుండా మేమేమీ చెప్పలేక అలా అడిగింది. మాకు అమ్మాయికి కూడా ఇష్టమే కానీ అనగానే అక్షయ్ తన పేరెంట్స్ ఏంటి అన్నట్లు చూస్తారు. అలేఖ్యకి ఇప్పుడు చేసి అమూల్యకి ఇంకో 6 నెలల్లో చేస్తే బాగుంటుందేమో అని అంటూ వాళ్ళ వైపు చూస్తూ ఉంటారు. అంతేనా, అలాగే చేద్దాంలేండి అంటారు పద్మనాభం. అంకుల్, అమూల్యతో ఒకసారి మాట్లాడొచ్చా ప్లీజ్ అని అక్షయ్ అడగంగానే అందరూ ఒక్కసారిగా నవ్వేసి, అలాగే బాబు, అమ్ము వెళ్ళండి అంటారు రాజేష్. తన బెడ్రూమ్లోకి అతన్ని తీసుకువెళుతుంది అమ్ము. ఈ రూమ్ మనదేనా అని చుట్టూ చూస్తూ అడుగుతాడు అక్కి. ఏంటి ఏమన్నారు అని మళ్ళీ అడుగుతుంది అమ్ము. అదే ఈ రూమ్ నీదేనా అని అడుగుతున్నా అంటాడు మనసులో రాక్షసి అని తిట్టుకుంటూ. అంతే, ఒక్కసారిగా అక్కి మీద మీదకి వస్తూ, హా నాదే, అయినా ముందు మనం ఫ్రెండ్స్ అవ్వాలి, తర్వాత నేను కూడా మీలా ఫీల్ అవ్వాలి అని చెప్పాను కదా, అసలు ఏంటి ఇదంతా, ఎందుకు మీకు అంత తొందర అంటూ అప్పటి వరకు దాచుకున్న కోపాన్ని అతనిపై చూపించేస్తుంది అమ్ము. అక్కి నవ్వుతూ ఫాస్ట్గా తనని పట్టుకుని గోడకి లాక్ చేస్తాడు. అమ్ముకి టెన్షన్ స్టార్ట్ అయిపోతుంది. తన కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ, అదేంటో బంగారం, నిన్ను చూసినప్పటి నుండి మళ్ళీ కనిపిస్తావో లేదో అని ఫుల్ టెన్షన్గా ఉండేది. మళ్ళీ బెంగళూరులో నిన్ను చూశాక ఇంక నిన్ను అస్సలు మిస్ అవ్వకూడదు అని గట్టిగా ఫిక్స్ అయిపోయాను. మనకిప్పుడు ఎంగేజ్మెంట్ అయిపోయిందనుకో, నువ్వు కూడా కొంచెం క్లోజ్గా ఉంటావని చిన్న స్వార్థం అంతే అంటూ తన చెయ్యి పట్టుకుని, I love you అమ్ము, నిజంగా లైఫ్ లాంగ్ నీతోనే ప్రేమగా ఉంటాను అని మళ్ళీ ప్రపోజ్ చేస్తాడు అక్షయ్. అమ్ము మళ్ళీ కంగారు పడుతూ చిన్నగా నవ్వుతూ, అందరూ వేరేగా అనుకుంటారు, పద వెళ్దాం అంటుంది. అంతేనా, చెప్పవా అని మళ్ళీ అడుగుతాడు అతను. నాకు చెప్పాలనిపించినప్పుడు నువ్వు వద్దన్నా చెప్తాగా, అంతవరకు వెయిట్ చేయి అని ఫాస్ట్గా అక్కడ నుంచి పారిపోతుంది అమ్ము. ఇంకో పక్క శ్రీను మనుషులు శ్రీనుపై కంప్లైంట్ ఎవరిచ్చారో కనుక్కుందామని బయలుదేరేసరికి రాజేష్ వచ్చి, రే అన్న చెప్తే చేసేయడమేనా, నన్ను అడగవలసిన పని లేదా అని కోపంగా అడుగుతాడు. అంటే అన్న, శ్రీను అన్న చెప్పినప్పుడు నువ్వు కూడా అక్కడే ఉన్నావు కదా, వద్దు అంటే అప్పుడే చెప్పేస్తావు కదా అని మళ్ళీ నిన్ను సపరేట్గా అడగలేదు, సారీ అన్న అంటారు వాళ్ళు. శ్రీను అన్నకి మీరు వెళుతున్నట్లే ఉండాలి, కానీ ఆ అమ్మాయిని వెతకకూడదు, తీసుకురాకూడదు, అర్థమైందా, వెళ్ళండి అని అమ్ముని వెతకకుండా ఆపేస్తాడు రాజేష్. అమ్ముని వెతకట్లేదు అని శ్రీనుకు తెలుస్తుందా? అసలు రాజేష్ ఎందుకు అమ్ముని వెతకకుండా ఆపాడు? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి. రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం. Bye friends, have a nice day.